మీరు చెప్పినట్టుగా ప్రాంతీయ పార్టీలు కూడా వివిధ కారణాల చేత ఆయా రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నప్పటికీ కూడా అభద్రతా భావంలో ఉండి అవి కూడా బలహీన పరిస్థితిలో ఉన్నాయి. ఈ స్థితిలో తనదైనటువంటి ఒక మతోన్మాద ఆలోచనలని, ఓ ప్రమాదాన్ని పెద్ద ఎత్తున ఈ దేశంలో కొనసాగిస్తూ ఒకే దేశం, ఒకే ప్రజ, ఒకే భాష అనే అటువంటి పేరు విధంగా ఒకే పార్టీ ఒకే పరిపాలన అనే దానికోసం కొనసాగుతున్నట్టుగా ఉంది. ఈ స్థితిలో ఏం చేయాలంటారు?
100% కరెక్ట్. అది అయితే ఏది ఒకే ప్రజ, ఒకే చట్టం, ఇటువంటి నినాదాలు పేరుకు ప్రచారం కోసం ప్రజల్ని వాళ్ళ వైపు ఆకర్షించడానికి అవి వాళ్ళకు ఉపయోగపడ్డాయి. కానీ ఇప్పుడు పరిపాలన మాత్రం ఒకే పరిపాలన ఉండాలని వాళ్ళు మాత్రం బీజేపీ వాళ్ళు, మతత్వ పార్టీ ఉన్న వాళ్ళు కోరుకుంటున్నారు. అందుకే వాళ్ళు పూర్తిగా కేంద్రీకృతం చేసేసి ఆ అధికారాన్ని మొత్తం వాళ్ళ చేతులు పెట్టారు. చివరికి ఇంకా దూరదృష్టితో ఆలోచిస్తే ప్రజాస్వామ్యం కూని చేయడానికి గతంలో కూడా కేంద్ర రాష్ట్ర సంబంధాల విషయంలోకి వచ్చినప్పుడు ఇటువంటి ఎజెండాలు ముందుకు వచ్చినాయి. రాష్ట్రాలకు ఎక్కువ అధికారాలు ఉండాలి, రాష్ట్ర అంటే ఉమ్మడి జాబితాలు కూడా రాష్ట్రాల్లో పూర్తి హక్కులు ఉండాలని చెప్పేసి గొడవలు పడే సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ సందర్భంలో గుర్తు చేసుకుంటే ఏంటంటే ఇప్పుడు జిఎస్టీ పేరుతో వచ్చినటువంటి పన్నుల విధానం ఏదైతుందో ఇది ఏం సూచిస్తుంది? సెంట్రల్ అంటే కేంద్ర ప్రభుత్వం యొక్క బలాన్ని పెంచడానికి ఉపయోగపడుతున్నది తప్ప రాష్ట్ర ప్రభుత్వాలకు ఉపయోగపడలేదు. అది రాష్ట్ర ప్రభుత్వాలకు ఇంత బిచ్చమేసినట్టుగా ఇక్కడ కూడా కొంత పన్నులు మీకు పర్సంటేజ్ ఉందని చెప్పారు. కానీ మెజార్టీ వాటి ఎక్కడికి పోతున్నది? సెంట్రల్కి పోతున్నది. అంటే అన్ని రాష్ట్రాలు సెంట్రల్కి పోయేటప్పుడు సెంట్రల్లో దాని బలం పెరుగుతున్నది, దాని పట్టు పెరుగుతుంది, ఆర్థిక పట్టు పెరిగిన తర్వాత ఇప్పుడు ఈ వివిధ రాష్ట్రాలకు బడ్జెట్లు కేటాయింపులకు వచ్చేసరికి ఇష్టం ఉంటే ఇష్టం, ఇష్టం లేకపోతే ఇవ్వం అనే పద్ధతుల్లో వాళ్ళు వ్యవహరిస్తున్న సందర్భాలు కూడా కనబడుతున్నాయి. ఇది ఏం సూచిస్తుంది అంటే ప్రజాస్వామ్యాన్ని కూని చేయడం తప్ప మరొకటి కాదు. అంటే వివిధ రాష్ట్రాల యొక్క అధికారాలని కూడా అంటే డబ్బును చేతిలో పట్టుకొని బెదిరిస్తున్నది, మీకు ఈ రాష్ట్రానికి నిధులు ఇవ్వం అంటే వాళ్ళు భయపడిపోయి వాళ్ళు లొంగిపోవాలి. అంటే లొంగ తీసుకునే ఒక విధానాలనే ఇవాళ కొనసాగిస్తున్నది. అది భవిష్యత్తులో కూడా అది మరింత ప్రమాదానికి దారితీసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఆ ప్రమాదం రాకముందే దాన్ని అడ్డుకట్ట వేసే పద్ధతుల్లో ఇవాళ దేశవ్యాప్తంగా కూడా ఈ ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం ముందుకు పోవాలి. రాజ్యాంగ పరిరక్షణ, ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమాలు ముందుకు రావాల్సినటువంటి అవసరం కూడా ఉంది.